బిజెపి ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షునిగా విజయవాడ భవానీపురం ప్రాంతానికి చెందిన దుర్బేసుల మీరావలిని నియమించడం జరిగిందని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. నియామక పత్రాన్ని అడ్డూరి శ్రీరామ్ చేతుల మీదుగా అందజేశారు. సోమవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అందజేశారు. ఈ సందర్భంగా మీరావలి మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా తనపై నమ్మకంతో తనను నియమించినందుకు రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్, రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు సయ్యద్ బాషా, బీజేపీ నగర అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్ బాజీ, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నానన్నారు. తనపై ఎంతో నమ్మకంతో ఇచ్చిన ఈ బాధ్యతలను అంకితభావంతో నిర్వహించి పార్టీ అభివృద్ధి కొరకు, మైనార్టీల అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో న- బీజేపీ నాయకులు పైలా సురేష్, సీనియర్ బీజేపీ మైనార్టీ నాయకులు దుర్బేసుల హుసేన్, ఊర్మిళా నగర్ మండల అధ్యక్షులు పగడాల కృష్ణ, మండల ఉపాధ్యక్షులు జి సోమేశ్వరరావు, మైనార్టీ మహిళా నాయకులు షర్మిల ఖాతున్, దుర్గగుడి పాలక మండలి సభ్యులు అవారు బుల్లబ్బాయ్ రాజు, న్యాయవాదులు మువ్వల జయప్రకాష్, రామకృష్ణ, గాదే సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
బాగా పనిచేయాలి, జిల్లా అంతా తిరగాలి, మంచి పేరు తెచ్చుకోవాలి.
అందరికీ నమస్కారం. నా పేరు దుర్బేసుల మీరావలి. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన మైనారిటీ మోర్చా మీటింగ్లో నన్ను అధ్యక్షులుగా ఎన్నుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఎం పివిఎన్ మాధవ్ గారు మరియు రాష్ట్ర మైనారిటీ మోర్చా అధ్యక్షులు సయ్యద్ బాషా గారు, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన షేక్ బాజీ గారు మరియు మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి గారికి నన్ను నియమించడం జరిగింది. వా మరియు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారు నా నియామకాన్ని పత్రాన్ని నాకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా నాన్నగారు అయినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు, మైనారిటీ నాయకులు శ్రీ దుర్బేజ్ హుస్సేన్ గారు, పైలా సురేష్ గారు, ఊర్మిళ నగర మండల అధ్యక్షులు పగడాల కృష్ణ గారు, ఉపాధ్యక్షులు సోమేశ్వరరావు గారు, సుబ్రహ్మణ్యం గారు, దే ఇటీవల నియమితులైన దుర్గగుడి పాలక మండలి సభ్యులు అవ్వారు బుల్లబ్బయ్య గారు మరియు రాజు గారు, షర్మిల గారు, మిత్రులు, నా తోటి న్యాయవాదులైనటువంటి పి రామకృష్ణ, గాదే సురేంద్ర, మువ్వల జయప్రకాష్ గారికి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతలను నేను పెద్ద ఎత్తున పెద్దల సహాయంతో మైనారిటీని, పార్టీని రెండింటిని అతి పదములో నడపటానికి నా వంతు నేను కృషి చేస్తూ పార్టీ బలోపేతానికి మరింత కార్యకర్తలను భాజపా పార్టీలో చేర్చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన అందరి పెద్దలందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.